మణిపూర్లో ఇన్నర్ లైన్ పర్మిట్ నిన్న ప్రెసిడెంట్ ఆర్డినెన్స్ జారీ చేశారు. మణిపూర్కి కూడా ఇన్నర్ లైన్ పర్మిట్ వర్తింపజేస్తూ. అసలు ఈ ఇన్నర్ లైన్ పర్మిట్ అంటే ఏంటి? భారతదేశంలో కొన్ని ఈశాన్య రాష్ట్రాల్లో పర్యటించాలంటే అఫీషియల్గా ఒక ట్రావెల్ డాక్యుమెంట్, ఒక పర్మిషన్ రావాలి. భారత పౌరులకైనా భారత పౌరులు కాకపోయినా ఇన్నర్ లైన్ పర్మిట్ తీసుకునే ప్రయాణం చేయాలి. నాగాల్యాండ్, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం. నాగాల్యాండ్ రాష్ట్రంలో దిమాపూర్ కాకుండా అరుణాచల్ ప్రదేశ్ పూర్తిగా మిజోరాం, ఈ మూడు రాష్ట్రాల్లో నాగాల్యాండ్, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం ఈ మూడు రాష్ట్రాల్లో కూడా పర్యటించాలంటే ఇన్నర్ లైన్ పర్మిట్ కావాలి. ఎవరైనా అక్కడ ట్రావెల్ చేయాలంటే, అంటే టూరిజం పర్పస్ మీద వెళ్తే ఒక రకమైన పర్మిషన్ ఉంటుంది. అదే అక్కడ ఉండటానికి, స్టే అవటానికి వెళ్తే ఒక రకమైన పర్మిషన్ ఇస్తారు కొన్ని రోజులు ఎక్స్ట్రా. అక్కడ ఉద్యోగ రీత్యా వెళ్తే ఇంకా కొంత ఎక్స్ట్రా కాలం పర్మిషన్ ఇస్తారు. ఇన్నర్ లైన్ పర్మిట్లో కూడా రకరకాల పర్మిషన్స్ ఉంటాయి. అయితే నిన్న మణిపూర్కి కూడా ఇన్నర్ లైన్ పర్మిట్ వర్తింపచేస్తూ రామ్నాథ్ కోవింద్ గారు ఆర్డినెన్స్ సైన్ చేశారు. ఈ citizenship amendment bill inner line permit ఉన్న రాష్ట్రాలకు అప్లై కాదని చెప్పడం వలన మణిపూర్లో వస్తున్న గొడవలను ఆపటానికి మణిపూర్ వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళ రాష్ట్రంలో కూడా ఇన్నర్ లైన్ పర్మిట్ పెట్టమని అడుగుతున్నారు. అసలు ఇన్నర్ లైన్ పర్మిట్ పెడితే అక్కడున్న లాభం ఏంటి, అక్కడ రాష్ట్రాలకు ఉన్న లాభం ఏంటంటే, ఈ రాష్ట్రాల్లో చాలా వరకు ఎథ్నో కల్చరల్ ఐడెంటిటీ ఉంటుంది, అంటే ట్రైబల్ ఏరియాస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. దాంతో వాళ్ళు సపరేట్ ఐడెంటిటీ ఉంటుంది. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ వేరే వాళ్ళు, బయట వాళ్ళు దీనిలోకి వచ్చేసి ఉంటే కనుక ఈ రాష్ట్రాల్లో సామాజికంగా, ఆర్థికంగా, కల్చరల్గా కూడా, సాంస్కృతికంగా ఈ రాష్ట్రాల యొక్క ఐడెంటిటీ దెబ్బతింటుందేమోనని ఒక భయం అన్నమాట. దాంతో ఇన్నర్ లైన్ పర్మిట్ కావాలని మణిపూర్ వాళ్ళు కూడా అడిగారు. దాంతో మన ప్రెసిడెంట్ నిన్న ఆర్డినెన్స్ సైన్ చేయడం జరిగింది. అయితే సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్ ప్రకారం మనం ఇల్లీగల్గా భారతదేశానికి ఎవరైతే వచ్చారో 6 సంవత్సరాలు, డిసెంబర్ 31, 2014 ముందు 6 సంవత్సరాలు కంటిన్యూస్ స్టే ఉన్నప్పుడు వాళ్ళకి మనం ఇండియన్ సిటిజన్షిప్ ఇస్తున్నాం ముస్లిమ్స్ కాకుండా 6 రకాల మైనారిటీ గ్రూప్స్కి. అయితే దీనివల్ల ఈశాన్య రాష్ట్రాలు ఎక్కువగా దెబ్బతింటాయి. అస్సాం, త్రిపురలో పూర్తి స్థాయిలో ఆందోళన దీని గురించి జరుగుతుంది అని వాళ్ళు భావిస్తున్నారు. ఈశాన్య రాష్ట్రాల్లో సామాజిక ఆర్థిక అంశాలు దెబ్బతింటాయని. సో సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్తో సింక్ చేయడానికి ఇది చేశారు. అయితే అస్సాం, త్రిపురలో, అస్సాంకి త్రిపురకి లాంగెస్ట్ బార్డర్ బంగ్లాదేశ్తో ఉంది కాబట్టి అస్సాం, త్రిపురలో ఎక్కువ ఇష్యూస్ జరుగుతున్నాయి. అయితే అమిత్ షా గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సిటిజన్షిప్ అమెండ్మెంట్ అనేది, ఈ బిల్లు అనేది ఈ ఐఎల్పి ఉన్న రాష్ట్రాలకు, దాంతోపాటు 6th షెడ్యూల్లో ఉన్న అటానమస్ ప్రాంతాలకు కూడా వర్తించదు అని. అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాంలో కొన్ని ప్రాంతాలు 6వ షెడ్యూల్లో ఉన్నాయి అటానమస్ ప్రాంతాలుగా. అంటే పూర్తి స్థాయిగా అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాంలో లేకుండా లేదు, కొన్ని ప్రాంతాలు మాత్రమే అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాంలో అటానమస్ రీజన్స్గా ఉన్నాయి. అంటే అస్సాంకి త్రిపురకి ఎక్కువ భయం పట్టుకుంది ఇప్పుడు ఈ సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్ ద్వారా. చాలామంది ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళు సెటిల్ అయిపోతారు వాళ్ళ ప్రాంతాల్లో అని చెప్పి. అయితే ఈ ఇన్నర్ లైన్ పర్మిట్ అనేది ఈరోజు కొత్తగా వచ్చిందా అంటే కాదు. బ్రిటిష్ వాళ్ళే Bengal Eastern Frontier Regulations 1873, Bengal Eastern Frontier Regulation 1873ని చేశారు. వాళ్ళు దాన్ని ఆ ప్రాంతంలో ఎగ్జిట్ అంటే రావటం, ఎంట్రీ ఎగ్జిట్, రావటం పోవటాన్ని నియంత్రిస్తూ వాళ్ళ యొక్క కమర్షియల్ ఇంట్రెస్ట్ కోసం చేశారు. అయితే మనం మాత్రం దాన్ని ట్రైబల్స్ని, వీళ్ళ ఐడెంటిటీని ప్రొటెక్ట్ చేయడం కోసం చేసామన్నమాట. ఈ ఇన్నర్ లైన్ పర్మిట్ అనేది భారతదేశంలో పెట్టడం మంచి విషయమే. కాకపోతే దీనివల్ల ఇప్పుడు సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్కి దీనికి ఉన్న లింక్ గురించి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో మణిపూర్లో కూడా ఇన్నర్ లైన్ పర్మిట్ వర్తింప చేశారని గుర్తుపెట్టుకోవాలి.